నియోజకవర్గంలోని Monda market division west Marredpally పరిధిలోని నెహ్రూ నగర్ పార్కులో డివిజన్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సంతోష్ యాదవ్ సీసీ కెమెరాలను ఏర్పాటు చేయించి ఈరోజు ఎమ్మెల్యే శ్రీగణేష్తో ప్రారంభోత్సవం చేయించారు. అనంతరం కాలనీవాసులను ఉద్దేశించి ఎమ్మెల్యే మాట్లాడుతూ, రాజకీయం అంటేనే కేవలం ఎన్నికలకు మాత్రమే పరిమితమని, నేను గాని నన్ను అనుసరించే నాయకులు గాని కేవలం ప్రజల సేవకే ప్రాధాన్యం ఇస్తామని, అభివృద్ధి విషయంలో రాజకీయాలకు తావలేదని, కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధే నా యొక్క లక్ష్యమని, నియోజకవర్గానికి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో నిధులు మంజూరు చేయించి రిజర్వాయర్లు నిర్మించడానికి కృషి చేస్తున్నానని, సీసీ కెమెరాలను ఏర్పాటు చేసిన సంతోష్ యాదవ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానని, మీరు కూడా అభివృద్ధి చేసి మమ్మలను ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాలనీ అసోసియేషన్ సభ్యులు మరియు Vithaleshwara Swamy temple chairman Gaurishankar, division Congress నాయకులు వైష్ణవి, నగేష్ యాదవ్, నందికంటి రవి, బాబురావు, వెంకటరాజు, బాబురావు, ముదిరాజ్ దేవేందర్, పంగ రాజయ్య, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
రాత్రి 11 గంటల దాకా మాతో ఎట్లా పని చేయించిండో మాకు తెలియదు. రాత్రి 11 గంటలకు అయిపోయినాక అన్న గుడ్ నైట్ thank you అంటుండు. అంటే లీడర్ అంటే కమిట్మెంట్ ఉండాలి. ఆ కమిట్మెంట్ ఉండి మన పార్క్ ఇది, మనం దీన్ని డెవలప్ చేద్దాం అన్న ఆలోచనతో ఉన్నాడు కాబట్టి మాకు ఏ అవసరం ఉన్నా కానీ మంచి సంతోష్ యాదవ్ ఉన్నాడు, దానిపైన గణేష్ అన్న ఉన్నాడు. కానీ గణేష్ అన్న మాకు నజర్ చెప్తే చాలు అన్న. చెట్లు పడతాయి, చెట్లు పడితే అన్ని మేము బయట వేస్తాం, మేము ఏం చేయం. కానీ సంతోష్ యాదవ్కి పిలిచి అన్న క్లీన్ చేయాలి అనగానే ఫోటో తీసి పంపిస్తాం, క్లీన్ అయిపోతుంది. అదే కాకుండా ఇంకొకటి ఆయన ఎంత కమిట్మెంట్ అంటే, మేము లాస్ట్ ఇయర్ సీసీ కెమెరా పెడదాం అనుకున్నాం. లాస్ట్ ఇయర్ ఆయన పాపం రిప్రజెంటేషన్ తీసుకోపోయిండు, అన్ని చేసినాం, కాలేదు. ఆయన సడన్ గా మొన్న వచ్చేసి నేను డొనేట్ చేస్తాను సీసీ కెమెరాలు. సరే ఆయన డొనేట్ చేస్తాడు.